కమిషనర్ శ్రీ సోమన్నారాయణ గారు. శ్రీ సోమన్నారాయణ గారు ఉప కమిషనర్ జీవీఎంసీ. ఘంటసాల సంగీత విభావరిలో తెలియజేసుకుంటున్నాం.
గురుదేవ. శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
నాడు నీరుకు బదులు బీరులు పుష్కలం దొరికే బారుల వైపు.
ఉంది. ఊరి నిండా బోర్డులు ప్రతి చోట పెట్టించేస్తా.
సభాయ నమః. చాలా ఇళ్లలో పెద్దలు పడే టీవీ ఇబ్బందుల నుంచి వచ్చిన ఆలోచన టీవీ లాంటి కిటికీ. నేను వయసు కొసలో ఉన్నాను నేను వయసు కొసలో ఉన్నాను అందుకేనేమో అన్నింటికీ కొసలే ఉంటున్నాను. మా ఇంట్లో మూలనన్న కిటికీ దగ్గరే నా కాలక్షేపం. పాఠాలకి మనవాళ్ళు, పాటులకి కొడుకులు కోడళ్ళు వెళ్ళిపోయాక కిటికీ లాంటి టీవీ కన్నా టీవీ లాంటి కిటికీ ముందు కూర్చోవడం అలవాటు. ఉదయాన్నే మా ఇంటి పెరటిలో తులసి మొక్క మీద వాలే సీతాకోకని చూస్తే ఉదయాన్నే మా ఇంటి పెరటిలో తులసి మొక్క మీద వాలే సీతాకోకని చూస్తే నాకు అదే డిస్కవరీ ఛానల్. అదిగో అటుపక్క గోవిందుడి గుడిలోంచి కమ్మగా ఎంఎస్ సుబ్బలక్ష్మి భజగోవిందం వస్తుంటే, అదిగో అటుపక్క గోవిందుడి గుడిలోంచి కమ్మగా ఎంఎస్ సుబ్బలక్ష్మి భజగోవిందం వస్తుంటే అదే నాకు భక్తి ఛానల్. ఇదిగో ఇటుపక్క సావిత్రమ్మ వాళ్ళ కోడలు నిత్య తగాదాలే నాకు డైలీ సీరియల్. ఇదిగో ఇటుపక్క సావిత్రమ్మ వాళ్ళ కోడలు నిత్య తగాదాలే నాకు డైలీ సీరియల్. మూడు పూట్ల మూడు మార్లు పక్కింటి పల్లవి వదిన కిటికీ దగ్గరకు వచ్చి మూడు పూట్ల మూడు మార్లు పక్కింటి పల్లవి వదిన కిటికీ దగ్గరకు వచ్చి అచ్చం న్యూస్ రీడర్కి మళ్ళీ వార్తలన్నీ వెల్లవేస్తుంటే అదే నాకు నిరంతర వార్తా స్రవంతి అని వేరే చెప్పనక్కర్లేదు. ఆవలి రోడ్డు పక్క మైదానంలో కుర్రాళ్ల క్రికెట్టు, ఆవలి రోడ్డు పక్క మైదానంలో కుర్రాళ్ల క్రికెట్టు, ఆ పక్కనే ఆడపిల్లల తొక్కుడు బిళ్ళ, అదే నాకు స్పోర్ట్స్ ఛానల్. మధ్య మధ్య వాణిజ్య ప్రకటనలు కూడా ఉన్నాయండోయ్, అదేనండి యాడ్స్. మధ్య మధ్య వాణిజ్య ప్రకటనలు కూడా ఉన్నాయండోయ్, అదేనండి యాడ్స్. తోపుడు బండోళ్ళు వంకాయ, దొండకాయ, బీరకాయ, తపాలాలు, రాగి చెంబులు, మడత మంచాలు వగైరా అన్నీ ప్రత్యక్ష ప్రసారాలే. రికార్డింగ్లు, మ్యాచ్ ఫిక్సింగ్లు లేవు. అన్నీ ప్రత్యక్ష ప్రసారాలే, రికార్డింగ్లు, మ్యాచ్ ఫిక్సింగ్లు లేవు. కేబుల్ బాధ లేదు, కరెంటు గొడవ లేదు. కేబుల్ బాధ లేదు, కరెంటు గొడవ లేదు. సెటప్ బాక్సుల సెటప్పే అక్కర్లేదు.